ఓహో బహుజనుల బంధువయ్యి కదిలినాడన్నా నానం కృష్ణ సోమారం గడ్డ మీద ఎగరేద్దాం జెండా, నానం కృష్ణ జెండా. ఎంతో మంచి మనసున్న లీడరు నువ్వన్నా, క్యాడరు నీదన్నా, పేదోళ్ళ గడపల్లో నవ్వే నీవన్నా, వెలుగే నీవన్నా, రామలింగేశ్వర స్వామి ప్రజల కండదండ. ఓటేద్దామే కృష్ణ లీడరు నీవే, బండ సోమారంలో సర్పంచ్గా గెలుపు నీదే. కృష్ణన్న నీ గెలుపు గడప గడప చరితే రాసుకుంటదే. నానం కృష్ణ లీడరు నీవే, బండ సోమారంలో సర్పంచ్గా గెలుపు నీదే. కృష్ణన్న నీ గెలుపుతో గడప గడప చరితే రాసుకుంటదే.
బ్యాటు గుర్తుకు మళ్ళీ ఒకటేయండమ్మా.
పొయ్యి గుర్తు, వార్డ్ నెంబర్ పొయ్యి గుర్తు.
అయిపోయిందా? పెద్ద మనిషి వస్తుంది, పెద్ద మనిషి రావాలి ఫస్ట్.
సీసీ రోడ్లు వేయించావుగా, మా కృష్ణన్న పెన్షన్లు తెచ్చినావుగా, రేషన్ కార్డులిచ్చినావుగా, మా కృష్ణన్న అండగా నిలిచింది నువ్వేగా.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ప్రతి ఇంట బంధువు నీవై ఫంక్షన్ హాలు కట్టించావుగా, రామలింగేశ్వర స్వామి గుడిని కట్టించిన ఘనతే నీదే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, జై కాంగ్రెస్,
ఇండ్లలోనా చేసినావే
జై కాంగ్రెస్, గుర్తుంచుకో,
బండ సోమారంలో సర్పంచ్గా గెలుపు
జై కాంగ్రెస్, గుర్తు గుర్తుంచుకో,
గడప గడప చరితే రాసుకుంటదే.
గుర్తు గుర్తుంచుకో.
బండ సోమారంలో సర్పంచ్గా గెలుపు కృష్ణన్న నీ గెలుపుతో గడప గడప చరితే రాసుకుంటదే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. బ్యాటు.
నీ గెలుపుతో ప్రతి ఇంటిలో వెలుగులనే తెస్తావంట. నీతో పాటే జనమంతా నడిచే బ్యాటు గుర్తుకోటంటూ నిలిచినారే. నానం కృష్ణ లీడరాని గెలుపుతో గడప గడప చరితే రాసుకుంటదే.
బండ సోమారం రావడం జరిగింది. ప్రచార భాగంగా మన ప్రియతమ నేత కుంభం అనిల్ రెడ్డి గారి కుమార్తె అయినటువంటి కీర్తిరెడ్డి గారు మన నానం కృష్ణన్నకు సపోర్ట్గా మనం ఈరోజు ప్రచారం చేయడానికి ఇక్కడికి బండ సోమారం జరుగుతుంది. కనుక ఇక్కడ రెండు సంవత్సరాలలో ఎవరు చేయలేనంత నాకు తెలిసి మన రాష్ట్రంలో ఇన్ని నిధులు ఏ గ్రామ పంచాయతీకి రాకుండొచ్చు. మరి అలాంటి అభ్యర్థిని మీరు గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. ఎందుకంటే ఇంకెన్నో ఇంకా ఈ మూడు సంవత్సరాలు కాకుండా ఇంకా ఐదు సంవత్సరాలు ఇట్లా మనదే గవర్నమెంట్ ఉంటుంది కనుక మన కృష్ణ.
ఇచ్చేసిన మా కీర్తి ఫౌండేషన్ చైర్మన్ కుంభం కీర్తి మేడం గారికి మరియు పోటీ చేస్తున్న అభ్యర్థి నానా కృష్ణ గారికి మరియు వేదిక పైన అందరికీ, వార్డు అందరికీ, వార్డుకు పోటీ చేస్తున్న సభ్యులు ఉన్నప్పుడు నుంచి తర్వాత కృష్ణ సర్పంచ్ నుంచి పది సంవత్సరాలలో ఏం పని చేసామనేది గ్రామ అందరు గమనించి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ముఖ్యంగా ఏంటంటే మనము మేము సర్పంచ్ అయినప్పుడు రైతులకు చాలా ఇబ్బంది ఉండే కరెంట్ లో వోల్టేజ్లు. చంద్రపట్ల గారు సబ్సిడీ ఉంటే మా ఉప సర్పంచ్ ఉన్నప్పుడు రామ్ బూరు రామరెడ్డి గారు కృషితోటి మేము ఎంతో కష్టపడి సబ్స్టేషన్ తెచ్చినాం. తెస్తే కూడా కొంతమంది నాయకులు ఎప్పుడు ఏం చేసిరంటే, ఏ మన ఊరికి ఎందుకు కట్టొద్దు విషయం మీద చంద్రపట్ల పక్కగా ఉంది కదా, రెండు కిలోమీటర్ల దూరమే మనకు అవసరం అన్నట్టుగా మేము సబ్స్టేషన్ చేద్దామంటే వాళ్ళు చెట్లు పెట్టించారు. ఉపాధి హామీలో చెట్లు పెట్టించారు. ఎందుకంటే మా ఇంత పెద్ద ప్రాజెక్టు మా పేరు రాకపోయి వాళ్ళ పేరు వస్తున్న ఉద్దేశంతో చెట్లు పెట్టించారు. దాన్ని
ఎన్నికలు కూడా పక్కా మన ప్రభుత్వమే గెలుస్తుంది, అది హండ్రెడ్ పర్సెంట్. ఒకటి దయచేసి మీరు ఆలోచించి మన ఊరికి ఇంకా కూడా అభివృద్ధి పొందాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలవాలి. అదొకటి ఆలోచించి ఓటు గమనించి మీరు ఓటేయండి.
ఒక ఊరికి రావాలంటే ఎన్నో గ్రామాలు ఉంటాయి, ఏడు కాన్స్టిట్యూన్సీ, ఏడు ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలు ఉంటాయి. ఉన్నప్పుడు మన మన బండసోమారం గ్రామానికి ఏడు సార్లు రావడం జరిగింది ఎంపీగా ఉన్నప్పుడు. వచ్చినప్పుడల్లా మరి నేను అంతగా దగ్గరగా సన్నిహితం ఉండి మరి ఈ గ్రామానికి అభివృద్ధి చేయడానికి నేను రా తీసుకురావడం జరిగింది. వచ్చినప్పుడల్లా ఒక నిధులు ఇవ్వడం, వచ్చినప్పుడల్లా ఒక నిధులు ఇవ్వడం. ఆ తర్వాత మన ఎమ్మెల్యే గారు గెలిచిండు. మరి ఎమ్మెల్యే గారు గెలిచినాక తక్కువ అభివృద్ధి జరిగింది. ఇక్కడ నూట నూట పదహారు ఇళ్ళు ఇచ్చినాం, రోడ్లు ఇచ్చినాం. ఇక్కడ ఈ రోడ్డు కూడా మనం వేసినాం, మన రోడ్డు ఇచ్చినాం. నువ్వు కాంట్రాక్ట్ కొరకు నీకు ఇచ్చిన రోడ్డు నేను, నువ్వు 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 కాంట్రాక్ట్ తీసుకున్నావు, పలిగిపోయిన రోడ్లు వేసినావు, డబ్బులు తీసుకున్నావు. పదకొండు కోట్ల అభివృద్ధి చేసిందంటే మనమే అని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. నాకు పెద్దలుగా సహకారం ఉంది, ఎమ్మెల్యే గారి సహకారం ఉంది. ఇలా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇంత అభివృద్ధి చేస్తున్నా. రేపు నేను గెలిచిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి ఉంటుందో మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు అందరూ కూడా నూట పదహారు ఇళ్ళు వచ్చినాయి. ఇంకా కొంతమందికి ఇరవై మందికి ఇల్లు అవసరం ఉన్నాయి. ఇరవై మందికి అవసరం ఉన్న ఇల్లు కూడా మొన్న ఎమ్మెల్యే గారు ఎమ్మటే శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఎల ఈ ఎలక్షన్ తర్వాత మీ అందరు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా, ఇల్లు ప్రతి ఒక్కరు కూడా ఇల్లుస్తా. ఇంకో విషయానికి వస్తే ఇవాళ ఆడపిల్ల.
ఇక్కడ ఏం మాట్లాడాలో ఆయనకి జరిగిన అభివృద్ధి మన రాష్ట్రంలోనే ఎక్కడ జరగలేదమ్మా. ఫస్ట్ నేను నాన్నగారి గురించి మాట్లాడతాను. ఆయన పదిహేను ఏళ్ళ గురించి కాంగ్రెస్ పార్టీ గురించి కష్టపడుతూనే వచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసినాము, అప్పుడే తాతగారు కాలం చేసిండ్రు. అయినా కూడా పది రోజులు ఇంట్లో ఉండి వారం రోజులే మనకుండే టైం, అయినప్పటికీ కష్టపడి చేసినాం. అప్పటి నుంచి నాకు నానం కృష్ణ గారు పరిచయం. అప్పుడు కూడా మొత్తం బండ సోమారం, చందుపాట్ల ఈ ఊర్లన్నిట్లో కూడా ఈయన ఒక మండల్ లెవెల్ లీడర్ అమ్మా, ఈ ఊరికి అంకితం కాదు. కాకపోతే నేను ఊర్లోనే ఉంటాను, నేను ఊరికే సేవ చేసుకుంటాను, నాకు ప్రజాసేవే ఇంపార్టెంట్, నేను మా ఊరి మనుషులతోటే నాకు చాలు, ఇది ఆయనకు కావాల్సింది అంతే. అంతకు మించి ఆయన ఎక్కువ ఆశ పడడు కూడా. ఆయన ఎప్పటికీ కూడా మీ అందరి గురించి ఆలోచించే వ్యక్తి నానం కృష్ణ గారు. ఇక్కడ విజయమ్మ గారు కూడా ఆయనకు ఎప్పుడు కూడా తోడ్పాటు ఉంటారు. తను కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. ఇంకా ముఖ్యంగా అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, మన రాష్ట్రంలో కూడా తెలంగాణ వచ్చిన తర్వాత సో ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది, పార్టీలకు అతీతంగా నువ్వు బీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెసా అని చూడట్లేరు. పేదవాళ్ళకి చెయ్యాలి. అలా సేవా దృక్పథంతో ఉన్న వ్యక్తి నానం కృష్ణ. అలాంటి వ్యక్తిని మనం మళ్ళీ మళ్ళీ గెలిపించాలి. సేవ అనేది అయిపోద్ది, అలా మనసులో ఉంటేనే బయటికి వస్తుంది. ఏదో ఎలక్షన్ రాగానే ఆశాభావాలతోటి అవకాశవాదుల్లాగా చాలా మంది వస్తారు, వాళ్ళ క్యాంపెయిన్స్ చేసుకుంటారు, ఏదన్నా హామీలు ఇస్తుంటారు. అవన్నీ నమ్మకండి. సరే వినండి, ఇలా విని ఇలా కృష్ణ గారే. ఆయన గురించి నేను, నాన్నగారు అందరం ఇవాళ వస్తున్నామంటే ఆయన అవసరం మాకు కూడా ఎంతో ఉందమ్మా. ఆయన ఇక్కడ ఉంటేనే రేపటి నాడు మేము కూడా మళ్ళా చాలా గట్టిగా పోరాడగలుగుతాం. ఎందుకంటే మాకు తెలుసు ఫండ్స్ అన్ని సద్వినియోగం అవుతాయి, కరెక్ట్గా ఆలోచిస్తారు, కేవలం మీ గ్రామాని కోసం కాదు. ఆయన మండల్ లెవెల్లో కూడా ఏ ఊర్లో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా అన్న నేనున్నాను, నేను వెళ్ళి చూసుకుంటానని నాన్నగారికి చాలా తోడ్పాటు ఉంటారు. అలాంటి వ్యక్తి ఆయన. ప్రతిసారి ప్రజల పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకేం కావాలన్నా మీరు జంకకుండా మా దగ్గరికి రండి, అడగండి, ఏమన్నా ఉంటే ప్రశ్నించండి. నేను ఆల్రెడీ రాసి
బాబాయ్ కొద్ది.
జై కాంగ్రెస్.
లేడీస్ దిగుతారంటే.
ఇట్లా జర పక్క జరుగు కొంచెం. కుమార్ అక్కడ.